ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ మన జాబ్ క్యాలెండర్ ఇస్తుందని పదే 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 మంత్రి గారు అందరు మంత్రులు చెప్పారో, ఈ రోజు అనౌన్స్మెంట్ చేసిన జాబ్ క్యాలెండర్లో ఏమీ లేదు. మొత్తం ఇది కేవలం టైం టేబుల్ లెక్కుంది. ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు 1 ఇయర్కి ఈ రోజు నుంచి 2025 డిసెంబర్ వరకు ఈ రోజు డేట్లు ఇవ్వడం జరిగింది. ఏ మాత్రం అసంబద్ధత లేకుండా అసెంబ్లీలో బిల్లు పెడతానన్నారు, అసెంబ్లీ దీనికి చట్టబద్ధత కల్పిస్తున్నారు. కనీసం దీని మీద చీఫ్ సెక్రటరీ సంతకం కూడా లేదు. ఇదా ఇన్ని రోజులు మీరు చెప్పిన జాబ్ క్యాలెండరు? ఇది జాబ్ క్యాలెండర్ కాదు. మేనిఫెస్టోలో ఇచ్చిన దానికి విరుద్ధంగా మేనిఫెస్టోలో ఒకటి ఇచ్చారు, దీంట్లో ఒకటి ఇచ్చారు, మీరు అసెంబ్లీలో ఒకటి చెప్తున్నారు. అసలు ఏది నిజం? దీనికి నిరసనగా మేము ఇప్పుడు గన్ పార్క్ పోతున్నాము. గన్ పార్క్ దగ్గర మా నిరసన తెలియజేస్తాము. ఇది ఏ మాత్రం జాబ్ క్యాలెండర్ కాదు, నిరుద్యోగులను మోసం చేసే ఒక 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 పత్రం మాత్రమే. ఇన్ని రోజులు మాయమాటలు చెప్పిన సీఎం గారు దీని మీద ఖచ్చితంగా స్పందించాలి. ఇది జాబ్ క్యాలెండర్ ఏ మాత్రం నిరుద్యోగ జేఏసీ ఒప్పుకోదు. దీంట్లో ఏమీ లేదు. ఇది నమ్మడానికి విద్యార్థులు సిద్ధంగా లేరు.